ఈ దినమందు మనం నేర్చుకోబోతున్నటువంటి వాక్య భాగం ఏంటిదంటే ఆమోసు మూడు ఆమోసు కొత్త పాత నిబంధనలో ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయం మూడవ వచనం
మూడు.
మూడవ వచనం
సమ్మతింపకుండా ఇద్దరు కూడి
సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా,
ఇద్దరు కూడి నడుతురా? ఎర దొరకక సింహం అడవిలో గర్జించునా?
ఎర దొరకక సింహము గర్జించునా.
ఏవియు పట్టుకొనకుండానే సింహము గుహలో నుండి బొబ్బ పెట్టునా?
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని బిడ్డలారా, మంచిది, చాలా సంతోషము. దేవుని బిడ్డలారా, మరి ఆమోసు గ్రంథంలో మనం చదువుకున్నట్టు మరి ఇద్దరు సమ్మతింపకుండా, మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఇద్దరు సమ్మతింపకుండా త్రోవ నడుతురా అన్న మాట మనము చదువుకొని ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇద్దరు సమ్మతింపకుండా త్రోవ నడుతురా అంటే ఇక్కడ మనం చాలా అర్థం చేసుకోవాల్సినటువంటి ఆత్మీయ కోణం ఒకటి ఉండి ఉన్నది. ఏంటిదనంటే ఇద్దరు ఎప్పుడు సమ్మతిస్తారు అని అంటే ఇద్దరికి ఏకాభిప్రాయము కలిగినప్పుడు, ఏక తాత్పర్యం ఉన్నప్పుడు, అంతేకాకుండా ఏక మనసు వారికి కలిగినప్పుడు వారు ఏదో ఒక విషయం పట్ల వారు ఒకే భావ స్వారూప్యము కలిగి ముందుకు నడుస్తారన్నమాట. అయితే ఒకరికి ఒక అభిప్రాయము, మరొకరికి మరో అభిప్రాయము ఉన్నట్టయితే ఆత్మీయ యొక్క ప్రయాణంలో వారు కూడి సాగలేరు. అందుకే ఏదైనా మనం ఒక పని మనం చేస్తుంటున్నప్పుడు అది మంచిదైనా అది చెడ్డదైనా మరి ఇద్దరు కలిసి ఏ నడుస్తున్నారంటే ఒక పని పట్ల వారికి ఏకాభిప్రాయము, ఒక పని పట్ల వారికి సది సదభిప్రాయము, ఏక మనసు ఏక తాత్పర్యం ఉన్నదని చెప్పి మనం భావించుకోవాలి. చూడండి, ఒక స్నేహితుడు ఒక స్నేహితునికి తనలాంటి స్నేహితుడే కావాలని చెప్పి కోరుకుంటాడు, అది సహజం. అందుకోసమే ఒక ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది, నీవు నీ యొక్క స్నేహితుని గురించి చెప్పు, అప్పుడు నీ గురించి నేను చెప్తాను అన్నాడట. అన్నట్టుగా నీ స్నేహితుడు గురించి నాకు తెలిసినట్టయితే నీ మనస్థితి, నీ యొక్క ఆలోచన విధానం, నీ ప్రవర్తన ఎలా ఉంటుందో ఊహించి చెప్పగలను అన్న అక్కడ అర్థం వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసము దేవుని బిడ్డలారా, మన ఆధ్యాత్మిక ఈ ప్రయాణంలో చాలామంది చాలామంది ఒక మంచి అభిప్రాయము కలిగి, ఏక తాత్పర్యము కలిగి, ఏక మనసు కలిగి నీతో రాలేకపోయి ఉండొచ్చు, రారు రారేమో అంటే దాని అర్థం ఏంటిది? నీ ఒక మంచి అభిప్రాయం దేవుని పట్ల కలిగి ఒక చిత్తశుద్ధితో దేవుని యొక్క ప్రణాళికబద్ధంగా నీ యొక్క ప్రయాణమును నువ్వు ప్రారంభించినప్పుడు నీతో ఏకీభవించేటువంటి వ్యక్తులు ఉండకపోవచ్చు, రాకపోవచ్చు. ఎవరు వస్తలేరని చెప్పి, ఎవరు నీకు తోడు నిలుస్తలేరని చెప్పి నీవు వెళ్ళటము లేకపోతే నువ్వు ప్రయాణం చేయడం మానేస్తావా? మానేయవు కదా. ఎందుకనంటే నీవు ప్రయాణం చేస్తే ఆ ప్రయాణము తదాన తదనంతరము లేకపోతే ఆ ప్రయాణంకు ఆ చివరి గట్టులో లేకపోతే ఆ యొక్క ఆ చివరన ఏ గురికైతే నువ్వు చేరుతావో, ఏ గమ్యానికైతే నువ్వు చేరుతావో దాని ఫలితాన్ని నీవు మాత్రమే అనుభవిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవును కదా, నీవు మాత్రమే అనుభవిస్తావు. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, మనం ఈ భూమి మీద సంఘము అని, కుటుంబము అని, అంతేకాకుండా సమాజము అని మనము చాలామందితో కలిసిమెలిసి సంఘజీవులుగా మనం జీవిస్తుంటున్నాము. అయితే ఒక ఒకటి మాత్రం మనం మర్చిపోకూడదు. ఏంటిదనంటే, నీవు కుటుంబంలో ఉన్నా, సంఘములో ఉన్నా, సమాజంలో ఉన్నా, ఈ లోకములో ఉన్నా, నువ్వు ఎంతమందితో నువ్వు సావాసం కలిగి ఉన్నా నీ వ్యక్తిగత జీవితానికి నీవే బాధ్యుడవు. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు ఎంతమందితో ఉన్నా నువ్వు ఒంటరివే అన్న సంగతి నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే నువ్వు ఒంటరివే ఎందుకు అని నేను చెప్తున్నానంటే, దేవుని బిడ్డలారా, మరి ఏ వ్యక్తి అయినా కానీ తన యొక్క జీవితంకు తానే మరి లెక్క అప్పగించవలసి ఉంటుంది. లేదా ఏదైనా తనకు దొరకాల్సినటువంటి ఫలితము ఏదైతే ఉంటుందో ఆ ఫలితాన్ని కూడా తాను కూడా అనుభవించవలసి ఉంటుంది. అది మంచిదే కానీ చెడుదే కానీ. అందుకోసము బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక కింది వచనం, మరియు పందెమందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వాడు క్షయమగు కిరీటము పొందుటకును వాడు క్షయమగు కిరీటము పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు. ఒకవేళ ఇతరులకు ప్రకటించి తరువాత నేనే భ్రష్టునైపోదునేమో అని నా శరీరమును నలగొట్టుకొని దాని లోబరుచుకొనుచున్నాను అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు ఏమంటున్నాడు అని అంటే, పరుగు పందెములో పరిగెత్తేటువంటి వారు చాలామంది ఉంటారట, కానీ బహుమానం మాత్రము ఒక్కరికే దొరుకుతుంది అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆధ్యాత్మిక జీవితము గురించి, ఆధ్యాత్మికమైన పరుగు గురించి, ప్రయాణం గురించి చెబుతున్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసమే దేవుని బిడ్డలారా, ఎవరితో మనం ఉంటున్నప్పటికీ మనము వాస్తవంగా చూసినట్లయితే మనము ఒంటరిమే. చూడండి, ఒక మాట నేను చెప్తాను. నేను పుట్టినప్పుడు నా భార్య పుట్టలేదు, నా భార్య పుట్టినప్పుడు నేను పుట్టలేదు. సాధారణంగా నేను చచ్చిపోతే నా భార్య నా వెంట రాకపోవచ్చు, నా భార్య చనిపోతే ఆమె వెంట నేను పోకపోవచ్చు. పిల్లలు, మనవలు, మనవరాన్లు, లేదా బంధువులు, స్నేహితులు, మన వర్గం వారు, దగ్గర వారు, దూరం వారు, ఎందరో మనకు బంధువులుగా, మధ్యలో వచ్చినటువంటి బంధువులుగా, చుట్టాలుగా ఉంటారు తప్ప ఇంటి వారైనా బయటి వారైనా ఒక వ్యక్తికి కొన్నాళ్ళ మట్టుకే ఆ యొక్క చుట్టరికం ఉంటుంది. ఆ తర్వాత ఆ చుట్టరిక అనుబంధాన్ని మనము కావాలన్నా అద్దన్నా ఆ చుట్టరికం విడిపోతుంది. అలాగే మన క్రైస్తవ జీవితంలో కూడా దేవుని బిడలారా, ఎంతోమంది క్రీస్తును నమ్మి యేసయ్య దగ్గరికి వస్తారు, యేసయ్యతో నడుస్తున్నట్టుగా వాళ్ళు కనబడుతుంటుంటారు. వారు ఎంతో భక్తి కలిగినటువంటి వారుగా మనకు అగుపిస్తారు. కానీ ఎందరో వస్తారు, కానీ క్రీస్తుతో నడవటం అనేటువంటిది అంత సులభమైనది కాదు. అయితే కొంతమంది వస్తారు, ఇలా వస్తారు, అలా వెళ్ళిపోతారు. అందుకనే బైబిల్ ఏం చెప్తుందనంటే, పిలువబడినటువంటి వారు అనేకులట, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా చెప్తాం కదా సాధారణంగా, పూసిందంతా పూత కాదు, కాసిందంతా కాత కాదు. పూత పూసినప్పుడు పూతలో నుంచి కూడా అనేకమైనటువంటి పూతలు లేదా పూత రాలిపోతుంది. కాసినటువంటి కాతలో నుంచి కూడా చాలా కాత రాలిపోతుంది. చివరికి గాలికి, వానకు, వడగండ్లకు తట్టుకొని నిలిచేది మాత్రమే నిలబడుతుంది. అందుకోసం బైబిల్ ఏం చెప్తుందనంటే, ఇరుకు మార్గమున ప్రవేశించుడి. ఇరుకు మార్గమున ప్రవేశించేటువంటి వారు నిత్య జీవనకు తీసుకుపోయేటువంటి మరి దారి ఉంటుందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు? ఆ దారి ఎలా ఉంటుంది? ఇరుకు మార్గమున మీరు ప్రవేశించాలి అని అంటున్నాడు. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదమూడవ వచనం, అంతేనా? ఏడవ అధ్యాయం పదమూడవ వచనము. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి విశాలమైన దారి గుండా పోవడానికి ప్రజలు ఎందుకు అంతగా ఇష్టపడతారు అని అంటే, విశాలమైన దారి అంటే అర్థం ఏంటిదనంటే, ఈ విశాలమైన దారిలో పోయే వాళ్ళు కూడా దేవుని నమ్మిన వాళ్ళే, ఇరుకు మార్గములో పోయేటువంటి వారు కూడా దేవుని నమ్మిన వాళ్ళే. అయితే పురుషులందు పుణ్య పురుషులే వేరే అన్నట్టుగా ఈ విశ్వాసుల యందు ఈ యొక్క విశ్వాసుల యొక్క తీరు వేరయ్యా అన్నట్టుగా ఉంటుంది. వీళ్ళ తీరు ఎలా ఉంటుందని అంటే, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా వారు చాలా సుఖానికి అలవాటు పడినటువంటి వ్యక్తులు కాబట్టి దేవుని కంటే అధికమైనటువంటి సుఖాన్ని కోరుకుంటారు. ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ధనంగా ఉండాలని చెప్పి, అంతేకాకుండా పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వారుగా ఉండాలని చెప్పి, మరి ఘనత గౌరవాలు వారు అనుభవించాలని చెప్పి, అంతేకాకుండా తాము గర్విస్తూ తమకున్నటువంటి వాటిని బట్టి ఎంతో పొగరు పొగరుగా ఉంటారన్నమాట. అయితే దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరుకు మార్గమున పోయేటువంటి వారు వీటిని విడిచిపెట్టినటువంటి వారే. వారు ఎన్ని కలిగి ఉన్నా మరి ఉండి లేనట్టుగానే ఆ దేవుని మీద, ఆ పరలోకం మీద ఆశ పెట్టుకొని ఆ దేవుని అనుసరిస్తూ దేవుని చిత్తాన్ని కష్టమైన దాని అనుగుణంగా, చిత్తానికి అనుగుణంగా నడుచుకోవడానికి ముందుకెళ్ళేటువంటి వారు అన్నమాట. అయితే విశాలమైన మార్గమున వెళ్ళేటువంటి వారు ఎలా ఉంటారంటే, పలానా చర్చిలో ఫ్యాన్ లేదు అని చెప్పి చర్చికి రావడమే మానేస్తారు. పలానటువంటి చర్చిలో చాలామంది లేరు అని చెప్పి చర్చికి రావడమే మానేస్తారు. పలానటువంటి మరి పాస్టర్ గారు పలానా పలానా అంటూ ఆయన పెద్ద పెద్దగా చదువుకోలేదో లేకపోతే ఏదో ఒకటి మరి బొంకుతూ లేకపోతే ఏదో ఒకటి వంక పెట్టి ఆ యొక్క చర్చికి వెళ్ళరు. కానీ దేవుని బిడ్డలారా, మనుషులు చూసేటువంటి అన్నీ కూడా బాహ్యమైనటువంటి విషయాలే, అంతరంగమైనటువంటి విషయాలు చూసేవారు చాలా కొద్దిమంది. అందుకోసము ఈ విశాలమైన మార్గంలో వెళ్ళేటువంటి ఈ యొక్క క్రైస్తవులు ఎలా ఉంటారనంటే, ఎప్పుడు కానీ కూడా వారి కష్టము కలగనిచ్చుకోరు, వారికి కష్టమును అసలే కలగనిచ్చుకోరు. అందుకోసమే పరుగు పందెములో పరిగెత్తేటువంటి వారు అన్ని విషయంలో మితముగా ఉంటారట. అన్ని విషయంలో మితముగా ఉంటారనంటే, ఉదాహరణకు ఒకడట నాకు చెప్పులు లేవని చెప్పి నేను చర్చికి వెళ్ళలేదు, నాకు అవమానకరంగా ఉన్నదని చెప్పి భావించుకున్నాడట. భావించుకొని ఇంటికాడ ఉండిపోయినాడట. అయితే అక్కడ మెట్ల మీద మాత్రము ఒకడు కాలు లేకున్నా కానీ కూడా కుంటి కట్టెతోటి చర్చికి పోయి ఆ చర్చిలో ఆరాధన చేసుకున్నాడట, కనబడ్డాడట. అన్నట్టుగా అంత అవసరం లేనటువంటి విషయాలను కూడా పెద్ద ఎత్తున అదొక పెద్ద సమస్య అన్నట్టుగా పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారనంటే కనీసము కూడా కనీసం వారి యొక్క భక్తిని ప్రదర్శించరు, విజ్ఞతను ప్ర ప్రదర్శించరు, ఇంగితాన్ని కోల్పోయినటువంటి మతి స్థిమితం లేనటువంటి క్రైస్తవులుగా ఉంటారన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకోసము దేవుని బిడ్డలారా, నీకు చెప్పులు ఉంటేంది, చెప్పులు లేకపోతే ఏంది, నువ్వు దేవుణ్ణి ఆరాధించుకునేటువంటి భక్తుడు అయినప్పుడు నువ్వు వెళ్ళాలి. అందుకోసమే బై బైబిల్ ఏమంటుంది? పైకి భక్తి కలిగి ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారి వలె మీరు ఉండకూడి అని అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఏమంటాడు?
మూడు నాలుగు రెండో తిమోతి
రెండవ తిమోతి మూడవ అధ్యాయము నాలుగవ వచనం చదువు, ఐదవ వచనం చదువు.
మూడో ఐదో వచనం. పైకి భక్తి గల వారి వలె ఉండియు
పైకి భక్తి గల వారి వలె ఉండి
దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు.
ఆ దాని శక్తిని ఆశ్రయించని వారి వలె మీరు ఉందురు. పైకి భక్తి కలిగి ఉంటారట, కానీ పైకి భక్తి కాదయ్యా, లోపల భక్తి కలిగి దేవుని శక్తిని ఆశ్రయించేటువంటి బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. భక్తి కలిగినటువంటి వాడు తిన్నా తినకున్నా, వానికి మస్త వస్త్రం మంచిగున్నా లేకున్నా, వానికి సైకిల్ ఉన్నా మోటార్ ఉన్నా లేకపోయినా, అతనికి చెప్పులున్నా చెప్పులు లేకపోయినా, అతడు పస్తులున్నా ఏ రకంగా ఉన్నా దేవుని పట్ల ప్రేమ, భయము, భక్తి, అంతేకాకుండా దేవుని పట్ల ఆరాధన భావము కలిగినటువంటి వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళి తన యొక్క హృదయాన్ని కుమ్మరిస్తాడు, తన ఆత్మను కుమ్మరిస్తాడు, తన ఆత్మను ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకోసమే బైబిల్ ఏం చెప్తుంది? నీ దేవుడు, మన దేవుడు ఎలాంటి వాడట? దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి కొంతమంది నీవు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నప్పుడు నీతో కలిసి రాకపోవచ్చు, నీతో ఏకీభవించకపోవచ్చు, నీ నీతో సఖ్యతగా ఉండకపోవచ్చు, నీతో మరి నీకులాగా వారికి ఏక తాత్పర్యం ఉండకపోవచ్చు, నీతో సమ్మతించి నడవకపోవచ్చు. అయినంత మాత్రాన నువ్వు ఎరిగిన వాడవు, సత్యాన్ని అర్థం చేసుకున్న వాడవు. అయితే వాళ్ళు వస్తలేరు కదా అని చెప్పి నీవు మధ్యలో నీ యొక్క ప్రయాణాన్ని ఆపకూడదు. అలా ఆపితే ఏమైపోతుందనంటే నీవు క్షయమగు కిరీటమును అక్షయమగు కిరీటమును పొందలేవు. చివరికి వస్తే నీవు క్షయమగు కిరీటాన్ని పొందుతావు. అక్షయమైన కిరీటమును పొందడానికి మనం వెళుతుంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి నీవు ఈ భూమి మీద మితముగా ఉండాలి. మితముగా ఉండాలంటే అర్థం ఏంటిది అని అంటే పరిస్థితులకు తగినట్టుగా నీవు ఉండాలి. ఉదాహరణకు పరిగెత్తేటువంటి వారు పరుగు పందెములో పరిగెత్తుతున్నప్పుడు కొందరేమో మధ్యలోనే ఆగిపోతారు, కొందరు పడిపోతారు, కొందరు సొమ్మసిల్లుతారు, కొందరికి అలసట వచ్చేస్తుంది. కాబట్టి వారు ఆ పరుగు పందాన్ని పూర్తి చేయలేరు. అయితే మరికొందరు ఆ పరుగు పందాన్ని పూర్తి చేస్తారు. ఎందుకు చేస్తారు వాళ్ళు అనంటే వారు ఆ విధంగా సాధన చేశారు కాబట్టి. ఆ సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టుగా వారు సాధన చేశారు కాబట్టి ఆ యొక్క పరుగు పందెము కష్టాన్ని కష్టమైన దాన్ని తట్టుకొని ముందుకెళ్ళేటువంటి శక్తి వారి యొక్క శరీరము కలిగి ఉన్నది కాబట్టి ఆ పరుగు పందెంలో గెలిచారు. నేను చిన్ననాడు చిన్ననాటి దినాల్లో హై స్కూల్ లెవెల్లో మరి ఒక మంచి పరుగు పందెగాని నేను నేను మూడు సార్లు పరుగు పందెంలో గెలిచాను. ఒకసారేమో దస్తి పరుగు, ఒకసారేమో రెండు సార్లేమో పరుగు పందెంలో గెలిచాను. ఎందుకు నేను అలా గెలిచాను అని అంటే నేను నా శరీరాన్ని ఆ విధంగా సిద్ధం చేసుకున్నాను. నేను నా శరీరానికి సరి అయినటువంటి వ్యాయామాన్ని ఇచ్చాను. ఒక క్రమబద్ధమైనటువంటి జీవితము కలిగి ఉన్నాను. కాబట్టి నా యొక్క శరీరం తట్టుకొని మూడు సార్లు నేను గెలవడానికి దోహదం చేసింది. అందుకొరకు దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనతో చాలామంది ప్రయాణం ప్రారంభించినా మనతో కలిసి రారు. అయితే దేవుని బిడ్డలారా, మనతో కలిసి రానంత మాత్రాన మనము దిగులు చెందొద్దు, బాధపడద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇరవై ఏడవ వచనం, గాలిని కొట్టునట్టు నేను పోట్లాడుట లేదు అంటున్నాడు. అంటే ఉదాహరణకు ఒక రింగులో బాక్సింగ్ చేయాలనుకున్నారు అనుకో, ఒక ఇరువురు బాక్సింగ్ చేసి వారి ఇరువురి మధ్యలో పోటీ ఉన్నదనుకో, బాగా మంచి సాధన చేసినటువంటి వాడు ఎదుటి వాని ముఖం మీద మరి ముష్టిఘాతాలు చేస్తుంటాడు. అంటే దెబ్బలు తగులుతాయి, వాని ముఖం మీద దెబ్బలు తగులుతాయి. మంచి సాధన చేసిన వాడు మంచి సాధన చేయని వాని మీద దెబ్బలు వేస్తాడు, కొడతాడు. కానీ మంచి సాధన చేయనటువంటి వాని యొక్క మరి చేతులు ఎలా పోతాయి అని అంటే గాలిలోనే వెళ్ళిపోతాయి, ఎదుటి వానికి ఏమాత్రము దెబ్బ తగలదు. అయితే ఈ యొక్క ముష్టిఘాతాల యొక్క ఫైట్లో ఎవడు గట్టిగా దెబ్బ ముఖం మీద కొడతాడో ఆ కొట్టినోడే గెలుస్తాడు, దెబ్బల వాడు మాత్రం గెలవడు. అందుకోసము దేవుని బిడ్డలారా, చాలామంది యొక్క జీవితం ఇలాగనే ఉంటుంది, గాలిలోనే దెబ్బలేస్తున్నారు వాళ్ళు, సరి అయినటువంటి గురి మీద దెబ్బ తగులుతలేదు. అందుకొరకు జీవితంలో వారు విఫలము చెందేటువంటి వారుగా ఉంటారు. ఎందుకనంటే వారి భక్తి అంతా కూడా పైకి భక్తి కలిగి ఉన్నారు కానీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించినటువంటి వారి వలె ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భక్తి అనేటువంటిది బాహ్యంగా చూపించుకునేది కాదు దేవుని బిడ్డలారా. భక్తి అనేటువంటిది బాహ్యంగా మనము బాహ్యమైనటువంటి వస్తు వాహనాల మీద పెట్టేటువంటి విషయాలు కావు. భక్తి అనేటువంటిది ఏంటిదని అంటే నువ్వు పరిస్థితులకు ఎదురొడ్డి నువ్వు ముందుకెళ్ళాలి. చచ్చిపోయినటువంటి చేప అది ప్రవాహం ఎటువైపు వెళ్ళిపోతుందో ప్రవాహంలో కొట్టుకొని పోతుంది. అయితే బ్రతుకున్నటువంటి చేప మాత్రము ఆ యొక్క ప్రవాహానికి ఎదురొడ్డి అది మంచి సరస్సుకు చేరి బ్రతకగలుగుతుంది. నువ్వెలా ఉన్నావు? చచ్చిపోయినటువంటి చేపని భూమి చచ్చిపోయినటువంటి చేపలాగా ఉన్నావా? నేను బ్రతికే ఉన్నానని చెప్పి భ్రమలో ఉన్నావా? అసలు నువ్వు చచ్చినటువంటి వ్యక్తి అని చెప్పి నువ్వు గుర్తించు. ఎందుకనంటే ఎటు ప్రవాహం ఉంటే అటే కొట్టుకపోతున్నావు తప్ప నీకంటూ ఒక ఆలోచన లేదు, నీకంటూ ఒక సరైన భక్తి లేదు, నీకంటూ ఒక విధి విధానం లేదు. నువ్వు ఎక్కడ ఆగిపోయినావు? నా కాళ్ళకు చెప్పులు లేవు అని చెప్పి చర్చికి పోవడం మానేసినావు. అదే కాళ్ళే లేనటువంటి కుంటివాడు మాత్రము చర్చికి వెళ్ళి ఆరాధన చేసుకుంటుండు. అయితే భక్తి ఎవరి దగ్గర ఉన్నది? ఏది ఉన్నా లేకున్నా సరిపెట్టుకొని నీ జీవితాన్ని భక్తి పథంలో వెళ్ళేటువంటి వ్యక్తే సరైనటువంటి వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.